మరి దైవజనులు జయశాలి గారికి, మరి నేను నా సండే స్కూల్ డేస్ నుంచి నేను వారిని చూస్తూ ఉన్నాను, వింటూ ఉన్నాను. బట్ వారిని ప్రత్యక్షంగా ఈ రోజు ఇలా మొదటిసారి చూసే గొప్ప భాగ్యం దేవుడు నాకు దయచేసినందుకు I feel so happy. మరి వారికి ప్రత్యేక వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. అలాగే వారి తనయులు మరి దైవజనులు ప్రసన్న బాబు గారికి ప్రత్యేక వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. అలాగే మాకు చక్కటి వసతిని కల్పించిన మరి డాక్టర్ షణ్ముఖ్ గారికి వందనాలు. అలాగే మాకు అన్ని విషయాల్లో కోఆర్డినేట్ చేసిన బ్రదర్స్ కి కూడా వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే ఆయా ప్రాంతాల నుంచి విచ్చేసి మరి వేదికను అలంకరించిన మా క్రైస్తవ సింహాలైన దేవుని సేవకులందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. Thank you so much for having me here. ఈరోజు దేవుడు నన్ను మీ మధ్యలో ఉంచాడు అంటే ఒక రెండు విషయాలు తెలియజేయడానికి నన్ను దేవుడు ఇక్కడికి పంపించడం జరిగింది. అందులో ఒకటి, నా జీవితం ద్వారా యేసయ్య ఎంత గొప్ప దేవుడో మీ అందరికీ తెలియజేయడం. రెండోది, మరి దైవజనులు జాన్సన్ విక్టర్ గారు, వారిని బట్టి వారి కుటుంబానికి, వారి ఆత్మీయులని మీ అందరికీ కూడా నా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియచేయాలని చెప్పి మరి దేవుడు నన్ను ఇక్కడ ఉంచడం జరిగింది. నీతిమంతులను జ్ఞాపకం చేసుకోవడం మనకి ఆశీర్వాదం. అయితే ఈరోజు జాన్సన్ విక్టర్ గారిని మీ అందరికీ జ్ఞాపకం చేయడం అనేది అది నాకు ఇంకా గొప్ప ఆశీర్వాదంగా నేను భావిస్తూ ఉన్నాను. సో ఈ రెండు విషయాలు మీతో పంచుకోవాలని నేను అనుకుంటూ ఉన్నాను. మొదటిగా నా గురించి మీకు తెలియజేస్తాను. మరి ఇక్కడ కూర్చున్న మీలో ఎంతమందికి నేను తెలుసో నాకు తెలీదు. నా పేరు Dr.అంజలి. నేను చేస్తున్న, దేవుడు నా చేత చేసిన పరిచర్యకి గాను థియలాజికల్ యూనివర్సిటీ నుంచి నేను గౌరవప్రదమైన డాక్టరేట్ను తీసుకోవడం జరిగింది నా పరిచర్య నిమిత్తం. ఆ విధంగా నేను డాక్టర్ అంజలిగా పిలువబడుతూ ఉన్నాను. నేను ఉండేది హైదరాబాద్లో. ప్రస్తుతం నేను చేసేది దేవుని కొరకు ఒక ఇవాంజలిస్ట్గా వాడబడుతూ ఉన్నాను. అంటే దేవుడు నాలో పెట్టిన భారము, నాకు ఇచ్చిన దర్శనము సువార్త పరిచర్య చేయమని. 2014 నుంచి నేను దేవుని కొరకు సువార్త పరిచర్యలో ముందుకు కొనసాగుతూ ఉన్నాను. గడిచిన ఈ 10 సంవత్సరాలుగా మన రెండు తెలుగు రాష్ట్రాలే కాకుండా ఇప్పటి వరకు భారతదేశంలో 18 రాష్ట్రాల్లో దేవుడు తన సాక్షిగా నన్ను వాడుకున్నారు. అంతేకాకుండా ఇతర దేశాలు దాదాపు 9 దేశాలు వెళ్ళి ఇప్పటి వరకు నేను యేసయ్య కృపచేత ఆయన సాక్షిగా ఆయా దేశాల్లో నేను నిలబడడం జరిగింది. ఈ విధంగా గడిచిన 10 సంవత్సరాలుగా స్వదేశంలోనే కాకుండా విదేశాలలో కూడా దేవుడి పనికిరాని పాత్రని వాడుకుంటూ, మరి నా ద్వారా ఆయన నశించిపోతున్న ఆత్మల్ని రక్షించుకుంటూ, ఆయన రాజ్యాన్ని స్థాపించుకుంటూ నన్ను ముందుకు తీసుకెళ్తూ ఉన్నాడు. This is my present life. ఇప్పుడు నేను మీకు వివరించింది ఇదంతా కూడా గడిచిన 10 ఏళ్లుగా నా జీవితం. ఒకవేళ ఇక్కడ కూర్చున్న మీలో ఎవరికైనా ఈ రోజు హైదరాబాద్ నుంచి మా ఇంటర్నేషనల్ బైబిల్ సెమినార్కి వచ్చిన ఈ అంజలి ఎవరు అనే సందేహం కానీ డౌట్ కానీ ఉంటే వినండి, విషయమంతా అక్కడే ఉంది. నేను ఒక హిజ్రా కమ్యూనిటీకి చెందిన వ్యక్తిని. హిజ్రాలు అంటే మీ అందరికీ బాగా తెలుసు అనుకుంటున్నాను. రోడ్ల మీద, ట్రైన్లలోనూ, షాపుల దగ్గర చప్పట్లు కొడుతూ వాళ్ళు భిక్షాటన చేస్తూ ఉంటారు. ఇక మీకు అర్థమయ్యే భాషలో చెప్పాలి అంటే డబ్బులు అడుక్కుంటూ ఉంటారు. నేను కూడా ఆ కమ్యూనిటీకి చెందిన వ్యక్తిని. ఒకప్పుడు నేను కూడా అలాంటి జీవితం జీవించిన వ్యక్తిని. ఇది విన్నాక మీలో చాలా మందికి ఆశ్చర్యం కలగవచ్చు. కానీ మీరు వెంటనే ఒక విషయం జ్ఞాపకం చేసుకోవాలి. ఆశ్చర్య కార్యాలు చేయడం ఆయనకి మాత్రమే సాధ్యం. అందుకే ఆయన పేరులో ఒక పేరేంటో తెలుసా? ఆశ్చర్యకరుడు. ఆయనకి ఆ పేరు ఊరికే రాలేదు. ఇలాంటి కార్యాలు చేస్తాడు కాబట్టి ఆయనకి ఆ పేరు వచ్చింది. మీరు అనుకోవచ్చు, ఏంటి ఇలాంటి వాళ్ళకి కూడా దేవుడి సేవ చేసే అర్హత ఉందా? అసలు వీళ్ళని కూడా దేవుడు వాడుకుంటాడా? ఏదో హిజ్రాలు అంటే మాకు తెలిసి రోడ్ల మీద, ట్రైన్లలోనూ, షాపుల దగ్గర చప్పట్లు కొడుతూ వాళ్ళు భిక్షాటన చేస్తారనే తెలుసు. కానీ ఈ రోజు ఇలా వేదిక మీద నిలబడి మాట్లాడడం మేము ఏ రోజు చూడలేదు. మా 40 సంవత్సరాల ఇంటర్నేషనల్ బైబిల్ సెమినార్లో ఇంతవరకు ఎంతో మంది పురుషులు వచ్చి ఇక్కడ నిలబడి దేవుడి మాటలు చెప్పారు, ఎంతో మంది స్త్రీలు వచ్చి ఇక్కడ నిలబడి దేవుడి గురించి మాట్లాడారు. కానీ మా 40 సంవత్సరాల ఈ ఇంటర్నేషనల్ బైబిల్ సెమినార్లో ఏ రోజు కూడా ఒక హిజ్రా వచ్చి ఇక్కడ నిలబడ్డం మేము ఎన్నడూ కూడా చూడలేదని చెప్పి మీరు అనుకోవచ్చు. నాకు తెలిసి మరి ఈ 40 సంవత్సరాల్లో ఏ రోజు కూడా నాలాంటి ఒక హిజ్రా వచ్చి ఇక్కడ దేవుడి ముందు నిలబడి దేవుడి మాటలు చెప్పడం ఇదే మొదటిసారి నేను అనుకుంటున్నాను. మరి ఆ మొదటి స్థానం దేవుడు నాకు ఇచ్చినందుకు దైవజనుల ద్వారా నేను ఎంతగానో దేవుని స్తుతిస్తూ ఉన్నాను. రానున్న దినాల్లో నాలాంటి అనేక మంది హిజ్రాలు ఇక్కడికి వస్తారు, దేవునికి సాక్షిగా నిలబడతారు. కానీ ఎంతమంది వచ్చినా మొదటి స్థానం మాత్రం దేవుడు మరి దైవజనులు జయశాలి గారి ద్వారా నాకు అందించడం, అది నిజంగా దేవుడు నాకు ఇచ్చిన గొప్ప ధన్యతగా నేను భావిస్తూ ఉన్నాను. మరి ఈ 40 సంవత్సరాల్లో కనీ విని ఎరుగని విధంగా సమాజం చేత వెలివేయబడిన ఒక హిజ్రా వచ్చి యేసయ్య ఎంత గొప్ప దేవుడో మీ ముందు కళ్ళ ముందు లైవ్ టెస్టిమనీగా ప్రత్యక్ష సాక్షిగా ఉండడం జరుగుతుంది. మీరు అనుకోవచ్చు, వీళ్ళకి కూడా దేవుడి సేవ చేసే అర్హత ఉంటుందా, వీళ్ళని కూడా దేవుడు వాడుకుంటాడని చెప్పి రకరకాల సందేహాలు, డౌట్స్, క్వశ్చన్స్ మీలో చాలా మందికి ఉంటాయి.
అటువంటి వాళ్ళందరికీ దేవుడి కృపతో ఒక మాట చెప్పాలని నేను ఆశపడుతూ ఉన్నాను. మన యేసయ్య వాడుకోవాలి అనుకుంటే ఎవరినైనా, ఎలాంటి వ్యక్తినైనా, ఎంత ఘోర పాపినైనా, ఎంత నీచమైన వ్యక్తినైనా తన అమూల్యమైన రక్తంతో పరిశుద్ధపరిచి వాడుకుంటాడు అని చెప్పడానికి అంజలి అనబడిన నా జీవితమే మీ అందరికీ ఒక ఉదాహరణ. నన్ను వాడుకుంటున్న దేవుడు మిమ్మల్ని వాడుకోడండి? నా స్థితిని మార్చిన దేవుడు మీ స్థితిని మార్చడంటారా? మార్చగల సమర్థుడు. Humans can behave with partiality. Listen everybody, try to understand. Humans can behave with partiality, but God who created the humans cannot behave partial. And one more thing, God never calls the qualified, but He qualifies the called. If God has to do great things by making stand and use of most, most, most common person, I, Anjali, is the best example for that. అంటే దేవుడు గొప్ప గొప్ప కార్యాలు చేయాలి అంటే గొప్ప గొప్ప వాళ్ళని పిలవడండి, సామాన్యులను పిలిచి ఆయన గొప్పవారిగా తీర్చిదిద్దుతాడు. దేవుడు గొప్ప గొప్ప కార్యాలు చేయాలి అంటే అతి సామాన్య వ్యక్తులను నిలబెట్టి వాడుకుంటాడు అనడానికి అంజలి అనబడిన నా జీవితమే మీ అందరికీ ఒక ఉదాహరణ. ఇంకా మీకు బైబిల్ ప్రకారం చెప్పాలి అంటే, ఆనాడు దేవుడు ఏలియా కోసం కాకుల్ని వాడుకున్నాడు. పస్కా పండుగలో దేవుడు గాడిదని వాడుకున్నాడు. మరి ఈ రోజు ఈ 40th international Bible seminar కోసం దేవుడు అంజలిని వాడుకుంటున్నాడు. God can use anyone, my dear brothers and sisters. ఒకవేళ ఇక్కడ కూర్చున్న మీలో ఎవరైనా, అంజలి నువ్వు 2014లో సేవకు వచ్చానన్నావు కదా, నువ్వు సేవకి రాకముందు ఏం చేసేదానివి అనే ప్రశ్న మీలో ఎవరైనా నన్ను అడిగితే, నేను సేవకి రాకముందు ఇప్పుడు నేనుంటున్న అదే హైదరాబాద్లో 5 రూపాయల కోసం, 10 రూపాయల కోసం నా తోటి హిజ్రాలతో కలిసి నేను షాపుల దగ్గర చప్పట్లు కొడుతూ భిక్షాటన చేసేదాన్ని. Yes, I'm not getting shy to say this. ఈ మాట చెప్పడానికి నేను ఏమాత్రం ఎప్పుడు ఎక్కడ సిగ్గుపడనండి. మీరు అనుకోవచ్చు, ఈరోజు హిజ్రా అయిన అంజలి మరి భారతదేశంలోనే కాకుండా ప్రపంచ దేశాలలో కూడా దేవుని సేవ ఎలా చేయగలుగుతుంది అనే ఒక డౌట్ మీకు రావచ్చు. ఇందాక సేవకులు చెప్తున్నారు, సంఘాలలో అనేక రకాల గలిబిలులు మొదలవుతున్నాయి, సేవ చేయడం అంటే చాలా కష్టమైపోతుంది అని చెప్పి. మనందరికీ తెలుసు, ఈ జనరేషన్లో పురుషులు సేవ చేయడం చాలా కష్టం, స్త్రీలు సేవ చేయడం ఇంకా కష్టం. అలాంటిది ఒక హిజ్రానైన నేను సేవ చేయడం ఇంకా ఇంకా కష్టం. అయినా గడిచిన 10 సంవత్సరాలుగా నేను ముందుకు వెళ్తున్నాను అంటే అది కేవలం దేవుడి కృప మాత్రమే నన్ను నడిపిస్తుంది. మరి ఇలాంటి రకరకాల ఆలోచనలతో మరి ఎందుకు నేను ఇంత ఓపెన్ గా చెప్తున్నాను అంటే, వినండి, ఈ రోజుల్లో చాలా మంది ఏం చేస్తున్నారంటే, ఇక్కడ చాలా మంది బైబిల్ క్లాస్ స్టూడెంట్స్ ఉన్నారని చెప్పి నాకు తెలిసింది. స్టూడెంట్స్ చాలా జాగ్రత్తగా వినండి.
నా విజయ రహస్యాల్లో ఒక రహస్యం ఏంటో తెలుసా? నేను ఎక్కడికి వెళ్ళినా నా గతాన్ని చెప్పుకోవడానికి నేను ఏమాత్రం కూడా సిగ్గుపడను. ఈ రోజులో చాలా మంది ఏం చేస్తున్నారంటే, దేవుడు ఉన్న స్థితి నుంచి ఉన్నతమైన స్థితికి తీసుకెళ్ళగానే చాలా మంది వాళ్ళ గతాన్ని మర్చిపోతున్నారు. మనం మన గతాన్ని మర్చిపోయామా, దేవుడు కూడా మనల్ని మర్చిపోతాడు. జాగ్రత్త. జీవితంలో దేవుడు మిమ్మల్ని ఎన్ని మెట్లు ఎక్కించినా మీరు ఎక్కిన మొదటి మెట్టు మీరు ఎప్పుడు కూడా మర్చిపోకూడదు నా ప్రియ సహోదరి సహోదరుడు. మనలో మన మాట ఇలా అడుగుతున్నందుకు క్షమించండి, ఒక మాట చెప్తాను. ఇక్కడ కూర్చున్న మీలో ఎవరైనా మిమ్మల్ని బాధ పెట్టాలనో మిమ్మల్ని తక్కువ చేయాలనో ఇలా అడగట్లేదు. దేవుడి గొప్పతనం, యేసయ్య, నేను ఇందాక చెప్పాను, యేసయ్య ఎంత గొప్ప దేవుడో నా జీవితం ద్వారా తెలియజేయడానికి నేను ఈరోజు ఇక్కడ దేవుడు నన్ను నిలబెట్టాడని చెప్పి. ఇక్కడ కూర్చున్న మీలో ఎవరైనా మీ జీవితంలో మీకున్న కష్టాలకి, బాధలకి, ఇబ్బందులకి ఇక్కడ కూర్చున్న మీలో ఎవరైనా అడుక్కొని బ్రతకాలని అనుకున్నారా? Anybody here? లేదు కదా. ఆ ఆలోచన మీకు అంత కష్టంగా ఉంటే అడుక్కొని బ్రతికిన నేనెన్ని కష్టాలు పడి ఉంటానో ఒక్కసారి మీరు ఆలోచించండి. జీవితంలో ముక్కు ముఖం తెలియని వ్యక్తి దగ్గరికి వెళ్ళి నా బ్రతుకు ఇది అని చెప్పి చేయి చాపడం ఎంత కష్టంగా ఉంటుందో అది నాకు మాత్రమే తెలుసు. మీరు అనుకోవచ్చు, ఏంటంజలి నీ గతం గురించి ఇంత ఓపెన్ గా చెప్పేస్తున్నావు అని అంటే, ఏమండి నా గతం ఏంటో మీకు తెలిస్తేనే కదా నా బ్రతుకుని మార్చిన దేవుడు, మీరు నమ్ముకున్న దేవుడు ఎంత గొప్పవాడో మీకు అర్థమయ్యేది. దేవుడి కార్యాలు ఎంత ఆశ్చర్యంగా ఉంటాయంటే చూడండి, ఇదే హిజ్రా ట్రైన్లో చప్పట్లు కొడితే ఆ చప్పట్ల శబ్దానికి వినపడి మీలో చాలా మంది బాత్రూంలోకి వెళ్ళి దాక్కుంటారు ట్రైన్లో. ఇదే హిజ్రా రోడ్డు మీద కనబడితే పక్క రోడ్లోకి షిఫ్ట్ అయిపోతారు. ఇదే హిజ్రా మీకు సమాజంలో ఎక్కడ కనబడినా చీ కొడతారో, అసహించుకుంటారు. బట్ ఈరోజు అదే హిజ్రా మైక్ పట్టుకొని మీ అందరి ముందు మాట్లాడుతుంటే మీరు కూర్చొని వింటున్నారు. ఇంకా మీకు అర్థం కావట్లేదా మీరు నమ్ముకున్న దేవుడు ఎంత గొప్పవాడో? యేసయ్య గొప్ప దేవుడని 100 మాటలు చెప్పాల్సిన అవసరం లేదండి. ఒకప్పుడు సమాజం చేత వెలివేయబడిన ఒక హిజ్రాగా ఈ రోజు నేను మైక్ పట్టుకొని మాట్లాడుతున్నాను అంటే ఈ పాటికి ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరికి అర్థమైపోవాలి నువ్వు నమ్ముకున్న దేవుడు ఎంత గొప్పవాడు. నేను అంత ఈజీగా ఇక్కడ దాకా వచ్చేసాను అనుకుంటున్నారా? ఈ మీటింగ్ రావడానికి మీకు ఒక గంట, 2 గంటలు, ఒక పూటో, ఒక రోజు సమయం పట్టుంటది ఈ సెమినార్కి రావడానికి. బట్ ఈ సెమినార్లో మీ ముందు నిలబడి మాట్లాడే ఈ స్థాయికి నేను రావడానికి ఎన్ని రోజులు, ఎన్ని నెలలు, ఎన్ని సంవత్సరాలు ప్రయాసపడ్డానో అది నాకు నా యేసయ్యకి మాత్రమే తెలుసు. దేవుడికి అసాధ్యమైనది ఏది కూడా లేనే లేదు నా ప్రియ సహోదరి సహోదరుడా. God can use anyone. దేవుడు ఎవరినైనా వాడుకోగల సమర్థుడు. ఈరోజు నా బ్రతుకుని మార్చింది నా కులం కాదు. నేను ఒక చౌదరి కుటుంబంలో పుట్టాను, మా అమ్మగారు ఒక బ్రాహ్మణ కుటుంబంలో పెరిగారు. అయినా నా బ్రతుకుని మార్చింది నా కులం కాదు, నా కుటుంబం కాదు, ఈ సమాజం కాదు. నా బ్రతుకుని మార్చింది లోక రక్షకుడైన యేసయ్య. ఆయన వాక్యమే నా బ్రతుకుని మార్చాయి.
ఇక్కడ కూర్చున్న మనమందరము కూడా రెండు విషయాలు సమానంగా ఉన్నాము. ఎస్, మీరు అనుకోవచ్చు, అదేంటి అంజలి, నువ్వు ఒక హిజ్రావి, మేము స్త్రీలము పురుషులము, రెండు విషయాలు ఎలా మనం సమానం అవుతాము అని అంటే వినండి పూర్తిగా. రెండు విషయాలు ఇక్కడ కూర్చున్న మనం అందరము కూడా సమానంగా ఉన్నాము. ఏంటా రెండు విషయాలు అని అంటే, ఒకటి, ఇన్ని సంవత్సరాలుగా మనం చెప్పుకుంటున్న స్త్రీలు పురుషులు నపుంసకులు, మాలాంటి హిజ్రాలని బైబిల్ ప్రకారం నపుంసకులు అంటారు. ఈ స్త్రీలు పురుషులు నపుంసకులు అని ఈ లింగ భేదాలన్నీ మన దేహానికి తప్ప మన ఆత్మకి ఎటువంటి లింగ భేదము లేదు. ఇక్కడ కూర్చున్న మనలో ఆత్మకి ఏదైనా భేదం ఉంది అన్నవాడు చేయి చూపిస్తారా? మన ఆత్మలో మనకి ఎటువంటి భేదము కూడా లేదు. అందరం ఆత్మలో సమానంగానే ఉన్నాము. ఒక విషయంలో మనం సమానమని తేలింది. రెండో విషయంలో మనం ఎలా సమానం అంటే, మీరే చెప్పండి, దేవుడు ప్రతి మనిషిని ఎవరి స్వరూపంలో చేశాడు? ఆయన స్వరూపంలో. ఒక పురుషుడిగా మీరు ఒక మనిషి, ఒక మనిషిగా మీరు ఒక దేవుని స్వరూపం. ఒక స్త్రీగా మీరు మనిషి, ఒక మనిషిగా మీరు కూడా దేవుని స్వరూపం. ఒక హిజ్రాగా నేను కూడా మనిషినే. అంటే కాదా? కాళ్ళు ముందుకే ఉన్నాయి, వచ్చి చెక్ చేసుకోండి. ఒక హిజ్రాగా నేను మనిషిని, నేనేమి ఆకాశం నుంచి ఊడి పడలేదు, భూమిని బద్దలు కొట్టుకుంటూ బయటికి రాలేదు. మీలాంటి ఒక తల్లి నవమాసాలు మోసి కంటేనే నేను కూడా ఈ భూమి మీదకి వచ్చాను. ఒక హిజ్రాగా నేను మనిషిని, ఒక మనిషిగా నేను కూడా ఎవరి స్వరూపమై ఉన్నాను? దేవుడి స్వరూపమై ఉన్నాను. ఇప్పుడు మీరు చెప్పండి, మన స్వరూప విషయంలో మనకేమైనా భేదం ఉందా? మన ఆత్మ విషయంలో మనకేమైనా భేదం ఉందా? ఈరోజు ఒక హిజ్రానైనా నేను భారతదేశంలోనే కాకుండా ఇతర దేశాలలో కూడా దేవునికి సాక్షిగా నిలబడుతున్నాను అంటే, ఇటువంటి అనేక మంది సేవకులు ఈ సత్యాన్ని గ్రహించారు. అరే, హిజ్రాలు అనే వాళ్ళు కూడా మనుషులే, వాళ్ళలో కూడా ఆత్మ ఉంటుంది, ఆత్మ నశించిపోకూడదు, ఒక మనిషిగా వాళ్ళు కూడా దేవుని స్వరూపమై ఉన్నారని చెప్పి ఇటువంటి ఎంతో మంది సేవకులు అన్ని అర్థం చేసుకున్నారు. కాబట్టి ఈరోజు అంజలి అనేక సంఘాలలో, అనేక మీటింగ్స్ లో దేవునికి సాక్షిగా నిలబడగలుగుతుంది. ఈ రోజు ఈ బైబిల్ సెమినార్ లో ఉన్న ప్రతి ఒక్క స్టూడెంట్ కి, ముఖ్యంగా యవ్వనస్తులకి దేవుడు నా జీవితం ద్వారా ఒక సవాలు వేస్తున్నాడు. ఏంటో తెలుసా సవాలు? నాదొక స్త్రీ జీవితం కాదు, నాదొక పురుష జీవితం కాదు. ఈ సమాజం ఎప్పుడూ మమ్మల్ని అనే మాట ఏంటో తెలుసా? నువ్వు ఆడా కాదు, మగ కాదు, తేడా. సమాజం మాకు పెట్టిన పేరు అది. ఓకేనండి, నేను తేడానే. అయితే ఇలాంటి తేడా జీవితంలో నేనే దేవుడి కోసం ఇంత రోషంతో నిలబడుతూ సేవ చేస్తూ ఉంటే, మరి ఒక సంపూర్ణ పురుషుడిగా, ఒక సంపూర్ణ స్త్రీగా నువ్వు ఇంకెంత సేవ చేయాలి? ఇదొక సవాలుగా దేవుడు మనందరికీ వేస్తున్న సవాలు. సమాజం చేత వెలివేయబడిన ఒక హిజ్రాగా నేనే దేవుడి కోసం రోషంతో ఆయన రాజ్యాన్ని స్థాపించాలని ప్రయాసపడుతూ ఉంటే, అన్ని అవయవాలు సక్రమంగా ఉన్న నువ్వు ఇంకెంత దేవుడి కోసం సేవ చేయాలి అని ఒక సవాలు ఈ సెమినార్లో ఒక హిజ్రా ద్వారా దేవుడు మనందరికీ వేస్తున్నాడు.